కాకినాడ జిల్లా తుని పట్టణంలోని పాతబజారు వీధిలో కొలువై ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ధర్మకర్తల మండలి నూతన పాలకవర్గం సోమవారం ఘనంగా ప్రమాణ స్వీకారం చేసింది. ఈ కార్యక్రమంలో సీనియర్ నేత కుక్కడపు బాలాజీ ఆధ్వర్యంలో కొత్త ట్రస్ట్ బోర్డు బాధ్యతలను చేపట్టింది. టౌన్ టీడీపీ అధ్యక్షురాలు కుసుమంచి శోభారాణి అధ్యక్షతన నిర్వహించిన ఈ కార్యక్రమానికి టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు ముఖ్య అతిథిగా, మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, ప్రముఖ వ్యాపారవేత్త చక్కా తాతబాబు, కూటమి నాయకులు అతిథులుగా హాజరయ్యారు. వారు సంయుక్తంగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం యనమల రామకృష్ణుడు సమక్షంలో కుక్కడపు బాలాజీ ధర్మకర్తల మండలి చైర్మన్గా ప్రమాణం చేసి బాధ్యతలు చేపట్టగా, దర్బా శ్రీనివాస్, ఉమ్మడి వెంకటరమణ, చల్లకొండ సత్యసుధాకర్, వివిఎస్ బిబి సీతారామరాజు, పురిపండ శ్రీనివాస శాంతి, మచ్చ రమ్య, బోడపాటి నాగమణి, సానపల్లి రమణమ్మ, ముడుంబ భాస్కరాచార్యులు సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా యనమల రామకృష్ణుడు మాట్లాడుతూ, ధర్మకర్తల మండలి ఆలయ అభివృద్ధికి, ఆధ్యాత్మిక కార్యక్రమాల నిర్వహణకు కృషి చేయాలి. భక్తుల అభిప్రాయాలను గౌరవించి ఆదాయ వనరులను సమర్థవంతంగా వినియోగిస్తూ అభివృద్ధికి కట్టుబడాలి అని సూచించారు. సమతుల్యమైన ప్రాతినిధ్యం కలిగిన పాలకవర్గం ఏర్పడిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో చైర్పర్సన్ నార్ల భువనసుందరి, మాజీ municipal chairman Inuganti Satyanarayana, Gavara corporation director Malla Ganesh, senior నేతలు చింతనుడి అబ్బాయి, Surla Lovaraju, Motukuru Venkatesh, market committee vice chairman Ankavareddy Ramesh, Addepalli Janaki Balaji, Chodisetti Ganesh, Velaga Venkata Krishnarao, Gadi Rajababu, Gorli Atchannaidu, society అధ్యక్షులు పోలిశెట్టి రామలింగేశ్వరరావు, పెనుమంచు నాగేశ్వరరావు, లాయర్ కృష్ణ, కొయ్య సూరిబాబు, చిటికల శ్రీనివాసరావు, కుసుమంచి సత్యనారాయణ, పరవడ తాతబాబు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు బిజినెస్ పీపుల్ ఉన్నారు. మీ వృత్తి బిజినెస్. బిజినెస్ బాగా నడవాలి, బాగా సంపాదించుకోవాలి, పిల్లలందరూ బాగా ఎదగాలి, చదువుకోవాలి, ఎన్నో ఉంటుంది. తప్పేం లేదు దాంట్లో, అది ధర్మం. అదే రాజకీయ నాయకుడు కూడా వృత్తే, ప్రజలందరూ బాగుండాలనే ఉండాలి తప్ప రాజకీయ నాయకుడు నాకు పదవి వచ్చింది కదా నేనే బాగుండాలి, మిగతా వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడాలని ఉంటే అది ప్రాబ్లం ఉంటుంది. అది రాజకీయ నాయకులు అనిపించుకోరు. రాజకీయ నాయకుడు ప్రజల్లో నుంచి వస్తాడు, ప్రజల చేత ఎన్నుకోబడతాడు, ప్రజల కొరకు పని చేయాలి. ఇది రాజకీయ నాయకుడు ఒక లక్షణం. సరే, కుటుంబాలు ఉంటాయి, వ్యాపారాలు ఉంటాయి, కొంతమంది కొంతమంది వ్యవసాయం ఉంటుంది, కొంతమంది ఇంకొక రకంగా ఉంటుంది. ఏది ఉన్నప్పుడు కూడా మా అందరి ధర్మం అంటే అశోక్ బాబు గారు కానీ నేను కానీ మిగతా ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఈ ప్రాంతం బాగుపడాలనేటువంటి ఉద్దేశంతో ఇన్ని సంవత్సరాలు, నలభై మూడో సంవత్సరం నాకు ఈ రాజకీయంలో. నేను ఇంచుమించు రాష్ట్రంలో ఉండి అన్ని పదవులు చూశాను. మీరందరూ కూడా ఆరు సార్లు నన్ను గెలిపించారు, మా అమ్మాయిని గెలిపించారు. మధ్యలో కొన్నిసార్లు ఓడిపోయాం. విచిత్రం ఏంటంటే అశోక్ బాబు గారి మీద నేను ఒకసారి ఓడిపోయాను.
అయినా మాకు శత్రుత్వం లేదు, అప్పుడు శత్రుత్వం లేదు, ఇప్పుడు శత్రుత్వం లేదు, ఎప్పుడు శత్రుత్వం ఉండదు. రాజకీయాలంటే శత్రుత్వాలు పంచుకుని కత్తులు తీసుకుని కొట్టుకోమని కాదు, తిట్టుకోమని కాదు. ఎవరు ఎక్కువ ప్రజాసేవ చేస్తే వాళ్ళు ప్రజలు గుర్తించే విధంగా చూసుకోవాలి. అది రాజకీయ సేవ. ఆ విధంగా చేస్తేనే రాజకీయ నాయకుడికి వాల్యూ ఉంటుంది. ఆ విధంగా మీరు ధర్మాన్ని కాపాడండి. మీకు టౌన్లో ఇందాక మన వాళ్ళు చెప్పినట్టుగానే ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉండాలని నేను పోలీసులు చెప్పాను మొట్టమొదటిగా. ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటే వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. వ్యాపారాలు అభివృద్ధి చెందితే మీ జీవితాలు బాగుపడతాయి. చుట్టుపక్కల వ్యాపారాలన్నీ కూడా మనకు రావడానికి అవకాశం ఉంటుంది. మీకు ఏ చిన్న సమస్య వచ్చినప్పుడు కూడా ఆ సమస్యని నాకు కానీ అశోక్ బాబు గారు కానీ లోకల్గా ఉండేటువంటి వాళ్ళు కానీ చెప్తే మేము వీలైనంత వరకు కూడా అసత్యం చెప్పలేం కానీ వీలైనంత వరకు మీకు ఆ సమస్యను పరిష్కరించి ఇచ్చేటువంటి కార్యక్రమం మేము చేస్తాం.
విధంగా ఆవిర్భవించింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా పట్టణ ప్రముఖుల యొక్క సహకారంతో దినదిన చెందుతూ, మరి గతంలో బాలాజీ గారు ఒక పర్యాయం దానికి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆ దేవస్థానాన్ని స్థానికంగా పట్టణ ప్రముఖుల యొక్క సహకారంతో మంచి అభివృద్ధి చేయడం జరిగింది. అటువంటి అభివృద్ధి చూసి మరొకసారి ఈ దేవస్థానాన్ని ఇంకా అభివృద్ధి పరంగా ముందుకు తీసుకెళ్ళాలంటే ఒక చక్కటి ఆలోచనతోటి గౌరవనీయులు పెద్దలు యనమల రామకృష్ణ గారు కానివ్వండి, మన శాసనసభ్యురాలు ప్రభుత్వ విప్ శ్రీమతి అరుణాదేవి గారి యొక్క సహకారం ప్రోత్సాహం వల్ల మరొక పర్యాయం వారికి అవకాశం ఇవ్వడం జరిగింది. మరి వారు ఇచ్చే అవకాశాన్ని మీరు సద్వినియోగపరుచుకొని మీ పదవీ కాలంలో ఈ దేవస్థానాన్ని అటు ప్రభుత్వ పరంగా కానివ్వండి, ఇక్కడ పట్టణంలోని ప్రముఖుల పరంగా కానివ్వండి, ఆ దేవస్థానాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి పరంగా ముందుకు తీసుకెళ్లి భక్తులకి ఆ యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహాన్ని కలిగించేటువంటి విధంగా మీరు పనిచేయాలని చెప్పి మీకు అప్పచెప్పిన బాధ్యత పెద్దల యొక్క గౌరవాన్ని కాపాడుతూ ప్రభుత్వ గౌరవాన్ని ఇముడుస్తూ ముందుకు తీసుకెళ్తూ మీ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ మరొకసారి మీ యొక్క అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇక్కడ కూడా ఒక దేవాలయంలో మొత్తం అందరూ వచ్చి ఈ ఆశీస్సులు ఇవ్వడానికి వచ్చినందుకు ధన్యవాదములు. బాలాజీ పేరులోనే ఉంది ఆ బాలాజీ కూడా అని. సో ఆ బాలాజీకి బాలాజీనే చైర్మన్ గా వేయడం మన గౌరవనీయులైన యనమల రామకృష్ణ గారి గొప్పతనం. అటువంటి అదృష్టం దక్కిన మన బాలాజీ గారు నిజంగా చాలా అదృష్టవంతులు. ఇటువంటి అవకాశాన్ని ఎన్నడూ ఆయన చాలా విడుచుకోకుండా ప్రతిసారి కూడా ఆయనే చైర్మన్ గా అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మన గౌరవనీయులైన యనమల రామకృష్ణ గారు ఎవరికి ఏ పదవి ఇచ్చినా చాలా ఆలోచించి ఆచి తూచి ఇస్తారు. చాలా మంది చాలా రకాలుగా చెప్తారు, వాళ్ళందరికీ సమాధానం ఆయన నోటి ద్వారా చెప్పరు, ఆయన చేసే పని ద్వారానే చెప్తారు. ఇటువంటి గొప్ప అవకాశాన్ని మన బాలాజీ గారికి ఇచ్చినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. సెలవు.
బాలాజీ ఆల్రెడీ అక్కడ కళ్యాణ మండపాన్ని మంచి ఏర్పాటు కూడా చేసాం. భవిష్యత్తులో ఇంకా వెనకపక్క సైట్ కూడా ఉంది కాబట్టి దాన్ని కూడా తీసుకొని దాన్ని కూడా మంచి డెవలప్మెంట్ చేయాలి. అలాగే భవిష్యత్తులో మన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలి. ఇందాక మన చైర్మన్ గారు చెప్పినట్టు రేపు ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మన దివ్యమ్మ గారిని గెలిపించుకునే దానికి ఈ రోజు ప్రతి అడుగు కూడా ఉపయోగపడుతుంది. ప్రతి అడుగు కూడా మన అడుగు అడుగు కలిపి రేపు ఇరవై తొమ్మిదిలో మనం మేడం గారిని గెలిపించుకోవడానికి మనందరం కూడా ఎంతో కృషి చేయాలని, అలాగే మీ అందరూ కూడా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మంచిగా పనిచేయాలని కోరుకుంటూ.
లో మరి మీ ఎమ్మెల్యే గారు అయినటువంటి యనమల దివ్య గారు ఇంటింటికి తిరగడం, మరీ ముఖ్యంగా దివ్య గారు కూడా మీ అందరూ తిరిగాం. మీరు టౌన్ లో ప్రముఖంగా వ్యాపారస్తులు ఉన్నటువంటి ఇళ్లలోంచి కూడా అందరూ కూడా మహిళలు వచ్చి ఆశీర్వదించి యనమల రామకృష్ణుడి గారి మీద ఉన్న మంచితనం, అతనుకున్న పేరు ప్రఖ్యాతులు నువ్వు నిలబెట్టాలమ్మా, ఎట్టి బస్సులో నిన్ను ఆశీర్వదిస్తాననేసి ఆ రోజును మీ అందరూ ఆశీస్సులే ఈ రోజు ఈ వేదిక పైన కూర్చున్నటువంటి పెద్దలకి ఇచ్చినటువంటి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఆ రోజున మీరు ఇచ్చిన ఆశీస్సులు దానిలో భాగంగానే కూటమి ప్రభుత్వంలో భాగంగా మీ అందరి అభిమానంతో ఎమ్మెల్యే గారిని గెలిపించుకోవడం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పార్టీకే నిజాయితీ పడని కాకుండా ఎవరైతే భగవంతుడికి సేవ చేస్తారో, ఎవరైతే భగవంతుడి దగ్గర నిష్ఠగా ఉంటారో, ఎవరైతే ఆ దేవాలయాన్ని అభివృద్ధి చేస్తారనేసి ఆయన పరిశీలించి ఈ రోజున ఈ ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి ఈ సభ్యులు కానీ, అలాగే కుక్కడపు బాలాజీ గారికి ఇందులో తొక్కినటువంటి అవకాశాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాం.
ఘనంగా నిర్వహించడానికి కారణం ప్రతి గతంలో ఏదో ఉండగా గతంలో తూతి మంత్రం కింద ముక్కుబడిగా ఏదో ఎక్కడో దగ్గర ప్రమాణ స్వీకారం కానిస్తారు. కానీ ఈరోజు నిరంతరం రామకృష్ణ గారు మన నియోజకవర్గాన్ని అంటిపెట్టుకుని ఏ కార్యక్రమం ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఏ కార్యకర్తని ఏ విధంగా గౌరవించాలన్న తపనతో ఈరోజు కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకు ఈ రోజు కష్టపడ్డ కార్యకర్తలందరికీ కూడా నామినేటెడ్ పదవులు ఇచ్చి వాళ్ళని గౌరవించి పార్టీ ప్రతిష్ట పెంచి రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీని అదేవిధంగా కూటమి ప్రభుత్వాన్ని విజయపథంలో ముందుకు తీసుకెళ్లాలని రామకృష్ణ గారు కంకణం కట్టుకోవడం జరిగింది. ఆ విధంగా ఆయన నేతృత్వంలో ఈ కార్యక్రమాలన్నీ ఏదైనా సరే అన్ని కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఇంకా నామినేట్ పదవులు ఉన్నాయి, ఇంకా ఇవ్వాల్సిన నాయకులకు అందరికీ కూడా ఇస్తారని, అదేవిధంగా ఇప్పుడు ఇచ్చిన పదవులు ఇచ్చిన వారందరికీ కూడా గతంలో పనిచేసిన అనుభవం ఉన్న వాళ్ళు, అదేవిధంగా ఎక్స్ కౌన్సిలర్స్, సీనియర్ లీడర్స్, అదేవిధంగా పార్టీకి సేవ చేసిన.
ప్రతి నియోజకవర్గంలో మనం కూడా చూస్తున్నాం, మరి కొత్త పాత అని చెప్పి ఎడముఖం పెడముఖంగా ఉంటారు. కానీ తుని నియోజకవర్గంలో ఎక్కడా కూడా కొత్త పాత అనే భేదం లేకుండా ప్రతి ఒక్కరిని కూడా ఏ రూపంలో అయితే పార్టీలోకి వచ్చారో వాళ్ళందరినీ కూడా ఒక సరైన పద్ధతిలో సరైన సమయంలో గౌరవిస్తూ ఈ రోజు తుని నియోజకవర్గంలో అందరినీ కూడా సముచితమైన స్థానాన్ని కల్పిస్తున్నటువంటి పెద్దలు శ్రీ యనమల రామకృష్ణ గారు. మరి అదేవిధంగా ఎలక్షన్ ముందు వచ్చినటువంటి శోభారాణి గారిని అయితేనేమి, మరి నాన్న రత్న రత్నాజీ గారిని అయితేనేమి, పూర్వం నుంచి పనిచేస్తున్నటువంటి ఇలిగంటి సత్యనారాయణ గారిని అయితేనేమి, మమ్మల్ని అయితేనేమి, బాలాజీ గారిని అయితేనేమి, నాటి కష్టకాలంలో కౌన్సిల్ గా పోటీ చేసినటువంటి ఉమ్ముడు రావణ గారిని అయితేనేమి, మచ్చ రమ్యాన్ని అయితేనేమి, వీళ్ళందరినీ కూడా బోడపాటి నాగమణి వీళ్ళందరినీ కూడా ఈరోజు ఒక వెంకటేశ్వర స్వామి దేవస్థానం డైరెక్టర్లుగా చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేయించి వాళ్ళకి సమస్యమైనటువంటి గౌరవాన్ని ఈ రోజు కల్పించినటువంటి ఘనత యనమల రామకృష్ణ గారికి, యనమల దివ్య గారికి దక్కుతుందని సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తాను.
వన్ ఇయర్ అయింది మేడం గారు గెలుపొంది. ప్రధానంగా మన కూటమి ప్రభుత్వం అనేది సంక్షేమ పథకాలే కాదు, అభివృద్ధి పథకాలు కూడా, అభివృద్ధి సంక్షేమం రెండు కలిపి చేస్తున్న ప్రభుత్వం మనది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారైనా, పవన్ కళ్యాణ్ గారైనా, మోదీ గారైనా చాలా చక్కటి పరిపాలనలో పెద్దలు కలిసికట్టు అంటే ఏంటన్నది, కలిసి చేస్తే ఎంతటి ఏదైనా సాధించగలం అనేది చూపిస్తున్నారు. మనం ఎవరి దగ్గరైనా చూసి నేర్చుకోవాలి, చేసి నేర్చుకోవాలి అనేదని మనకు అనిపించినప్పుడు పెద్దలు వాళ్ళే గుర్తొస్తారు. వాళ్ళు కష్టపడే దగ్గర మనం ఎంత అని కూడా నాకు ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది. ఈ మధ్యనే మొన్నే ఒక ప్రజెంటేషన్ చూసాం, చంద్రబాబు నాయుడు గారు రైతు సంక్షేమ రైతు భరోసా అనే కార్యక్రమంలో మీరు ఎండ నిజంగా ఎంత మండు టెండలో కార్యక్రమాన్ని చేపట్టారు అంటే, మేము ఏసీ రూమ్ లో ఉన్నప్పుడు మాకు సిగ్గు అనిపించింది. నిజంగా మన ముఖ్యమంత్రి గారు అంత కష్టపడి ప్రజల కోసం పరితపిస్తూ ముందుకు తీసుకెళ్తున్నప్పుడు ప్రతి ఒక్కరూ ఆయన చేయూతనిద్దాం. మనందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తే మన రాష్ట్రం ఎంతో ముందుకు వెళ్తుంది.